కేవలం 30 లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అలాగే 24 లక్షలకే single bedroom flat and with car parking తో అయితే ఇవ్వడం జరుగుతుందండి అపార్ట్మెంట్ లో. ఇది వచ్చేసి మనకి 13 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అన్నమాట. ఇందులో మనకి సింగిల్ బెడ్రూమ్ కి, డబుల్ బెడ్రూమ్ కి అన్నిటికీ కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఎకరం ఒక పార్క్ ఉంది, ఎకరం నరలో ఒక పార్క్ అయితే ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా మంచి గ్రీనరీతో ఉంటుంది. అలాగే ఇదంతా మనకి సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కట్టినటువంటి అపార్ట్మెంట్ అండి. ఇందులో మనకి ఆల్రెడీ చాలా అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ జరిగినాయి. ఇందులో మనకి ప్రజెంట్ శాంపుల్ పర్పస్ ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇందులో మనం డైరెక్ట్ ఓనర్ నెంబర్, ఈ ఫ్లాట్ యొక్క అపార్ట్మెంట్ యొక్క లొకేషన్ అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకున్నా కూడా సేల్ చేయొచ్చు. సో వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, మీకు పూర్తి వివరాలు అందజేస్తాము. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి తూర్పు ఫేసింగ్ లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఎంట్రీలో ఉన్నటువంటి TV unit, showcase area. And ఇక్కడ చూసుకోవచ్చు ఇదంతా dining area and open glasses అయితే ఇచ్చున్నారు డోర్స్ అనేవి. అండ్ ఇక్కడ కిచెన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ యొక్క అపార్ట్మెంట్ లో మొత్తం కూడా మనకి పెయింటింగ్ నుంచి బాత్రూమ్ లో వాడినటువంటి ట్యాప్స్ వరకు ప్రతిదీ ఒక బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారండి. స్టార్టింగ్ మెయిన్ పాయింట్ చూసుకుంటే కనుక ఈ యొక్క అపార్ట్మెంట్ మొత్తానికి ఏషియన్ పెయింట్స్ అనే ఒక బ్రాండెడ్ పెయింట్ అయితే యూజ్ చేయడం జరిగింది. అలాగే స్విచ్ బోర్డ్స్, ఎలక్ట్రికల్ కి సంబంధించిన సామాన్ల పరంగా అయితే మనకి లెగ్రాండ్ అనేటువంటి ఒక బ్రాండ్ అయితే యూజ్ చేస్తున్నారు. అలాగే ఇక బాత్రూమ్ లో ఉన్నటువంటి మెటీరియల్ చూసుకుంటే కనుక ట్యాప్స్ కావచ్చు, ఆ షవర్ కావచ్చు, ఇతర ఏవైనా ఎక్విప్మెంట్స్ ఏవి ఉంటే కనుక అవి మనకి ప్రతిదీ కూడా జాగ్వార్ మెటీరియల్ అయితే యూజ్ చేశారండి, ట్యాప్స్ పరంగాను ఆ షవర్స్ పరంగాను. అండ్ బిల్డింగ్ క్వాలిటీ పరంగా మాత్రం ఓనర్ ఏ విధంగానూ కాంప్రమైజ్ అవ్వలేదండి. చాలా నీట్ గా క్వాలిటీతో అయితే డిజైన్ చేశారు. మీరు కావాలంటే బిల్డింగ్ స్టార్టింగ్ లో చూపించిన ఎలివేషన్ కావచ్చు, అది చూసుకోవచ్చు, మీకు అర్థమవుతుంది. అండ్ బిల్డింగ్ లోపల ఉన్న మెటీరియల్ కూడా చూసుకోవచ్చు. అండ్ వీలైతే ఒక్కసారి ఫ్లాట్ విజిట్ చేయడానికి రండి. ఇందులో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను, ఒక్కసారి విజిట్ చేస్తే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. అండ్ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ ఈ విధంగా డిజైనింగ్ ఉంది. అండ్ పైన సీలింగ్ అది చూసుకోవచ్చు. ఇదంతా మనకి సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కట్టినటువంటి అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అండి. మనకి చుట్టూ సెట్ బ్యాక్ ఉంటుంది, లైఫ్ టైం వెంటిలేషన్ ఉంటుంది. సో అపార్ట్మెంట్ వల్ల అండ్ మనకి ప్లాన్ అప్రూవల్స్ అన్నీ ఉన్నాయి, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ వస్తుంది. ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే కనుక 1130 SFT అయితే ఇస్తున్నారు. అండ్ సింగిల్ బెడ్రూమ్ అయితే కనుక మనకి 910 SFT single bedroom కి అయితే ఇస్తున్నారు టోటల్ ఏరియా. అండ్ అందులో మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అలాగే లిఫ్ట్ గురించి చూసుకుంటే కనుక మనకి జాన్సన్ లిఫ్ట్ అనేది ఒక అందులో కూడా బ్రాండ్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నెంబర్ కి కాల్ చేసి మీ ఫ్లాట్ ని బుక్ చేసుకోండి.